హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇక్కడ ఫ్యాన్లు కనిపిస్తున్నాయి కదా, చూడండి ఫ్యాన్లు ఎలా తిరుగుతున్నాయో. పనికైతే వచ్చాము ఇక్కడ రొయ్యలు పట్టేదానికి. ఈ రొయ్యల చెరువులో ఫ్యాన్లు ఫ్యాన్లు అంటే ఫ్యాన్లు కదా, ఎలివేటర్లు అవి ఎందుకు తిరుగుతున్నాయంటే ఆ గాలి రొయ్యలకి వస్తుంది అనమాట. మనకి ఫ్యాన్ గాలి ఎలాగనో అట్టే రొయ్యలకి కూడా ఆ గాలి అనమాట. ఆ నీళ్లు పారుదాలుంటే ఆ రొయ్యలకి ఆ బాగా గాలి తోలేలకే ఫ్రెష్గా బాగుంటాయి అన్నమాట, కూలింగ్గా బాగా తిరుగుతుంటాయి. మనకి ఫ్యాన్ గాలి లేకుండా ఇంట్లో ఉన్నప్పుడు మనకి ఎలా చెమట పోస్తుందో ఉబ్బకి మనం కూడా అట్లా తిట్లాడిపోతాం అనమాట ఉబ్బకి. అందుకని అలా రొయ్యలు పైకి లేచిపోతాయి ఫ్యాన్లు కానీ తిరగకపోతే, గాలి దాకలేకపోయలేకే ఉబ్బకి పైకి లేస్తాయి అనమాట. అందుకని ఈ రొయ్యల చెరువులో ఎక్కడైనా సరే ఇంకోటి చూసినా సరే నాలుగు పక్కల చెరువు, పెద్ద చెరువు అంతా చూడండి. టెంకాయ మొలకలు వేసి పెట్టుంటారు ఇవి అనమాట. మేము వచ్చే పనిలో అయితే ఇంకా ఐస్ రాలేదు. ఐస్ వస్తే ఆ రొయ్యలు పట్టాలి. రొయ్యలు పట్టేస్తే ల్యాప్టాప్ వెళ్ళిపోతాం. అందరూ వచ్చి గోతాలు మేతలు అందరూ చేసుకుంటా ఉన్నారు. ఆ రొయ్యలుగా ఐస్ కానీ వచ్చేసిందంటే తొందరగా త్వర త్వరగా పట్టుకొని వెళ్ళిపోతాం అనమాట. మా పనులు ఇదేనమాట. మేత ఎత్తుకోబోతుందా?
ఆ ఎత్తుకుపోతున్నాయి రొయ్యలు, రొయ్యలకే. ఇదిగో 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 మేత. ఈ రొయ్యలు రొయ్యలకి వేయాలి మేత, ఈ రొయ్యలకి వేయాలా.
అది వేస్తే అప్పుడు రొయ్యలు లాగుతారనమాట. మేత వేసి ఏమన్నా వలేసి
వాళ్ళైతే అలా అయితే వస్తాయి రొయ్యలు,
మేత వేయకపోతే ఆహా అదనమాట.
రొయ్యలు రావు.
ఇంకా ఐసు రాలే, ఇంకా
వాళ్ళు రాలా, ఐసు రాలా. ఆహా,
ఐసు వస్తే వేయాలి ఇప్పుడు.
ఐసు ఐసు ఇస్తే వేయాలా వాళ్ళ.
ఆహా సరే పోతే సరే నువ్వు వెళ్ళి మేత ఎత్తుకురా అయితే. గోతం గోతం ఇచ్చేసి ఖాళీ బస్తా. లొకేషన్ అయితే ఇక్కడ లొకేషన్ చాలా బాగుంది. అందరూ వలలేసేవాళ్ళు అన్నమాట. చుట్టూ చెరువు, ఈ ఒకరో పెద్ద చెరువులు అన్నమాట, పెద్ద పెద్ద. వీళ్ళు మేతలకు పోతా ఉంటారు, మేతలు వేసుకొని వస్తూ ఉంటారు కొంతమంది. లాస్ట్ వాళ్ళైతే ఇదేను పని అయితే ఎడకి క్లోజ్ చేసాం. మేము వచ్చిన కాడికి ఆ రొయ్యలు ఐస్ వచ్చిన కాడికి అయితే లాగేసాము. ఇకనా ఇదే లాస్ట్ వాళ్ళ ఆఖరిసారిగా ఇదిలిచ్చుకొని వెళ్ళిపోవడమే అంతే.